Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలంలోని పెళ్లకూరు ఉన్నత పాఠశాలలో జరిగిన మహిళా వృద్ధి శిశు సంక్షేమంలో అంగన్వాడీలకు ఏర్పాటు చేసిన అవగాహన సమావేశంలో పాల్గొన్న పెళ్లకూరు ఎంఈఓ శంకరయ్య, సిడిపిఓ ఉమామహేశ్వరి. అనంతరం వారు మాట్లాడుతూ అంగన్వాడీలలో పిల్లలు అలాగే బాలింతలకు పౌష్టికాహారం మొదలగు వాటి మీద అంగన్వాడీలకు అవగాహన కల్పించడం జరిగిందని, అయితే ఈ కార్యక్రమం ద్వారా అటు మహిళల్లోనూ ఇటు శిశువుల్లోనూ సంక్షేమం దృష్ట్యా పలు కార్యక్రమాలను చేయడం జరుగుతుందని వారు తెలియజేశారు.
ఈ స్వేచ్ఛ ఆటల్లో కానివ్వండి, ఈ ఐదు అభివృద్ధులు వాళ్ళకి. తర్వాత ఇది పడవ చేయాలంటే ఆ పడవ ఎలా? ఓకే, ఆ చిత్త కాగితం ఇస్తాము. అది పడవ చేస్తారు, లేదు ఉండలు చేస్తారు.
ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఎఫ్ఎల్ఎన్ ట్రైనింగ్స్ అంటే foundational learning, foundational literacy and numeracy one twenty days training. అందులో ఫస్ట్ ఫేజ్ లో మనము సిక్స్ ప్లస్ ట్వంటీ
వెరీ గుడ్. అందరికి క్లాప్స్ కొట్టండి మేడం. గ్రూప్ బాగా చేశారు అందరూ కూడా. ఫీడ్బ్యాక్ విజయ్.
మిగిలిన ఫోర్టీన్ డేస్ వచ్చేసి ఆఫ్లైన్. ఇప్పుడు మనం ఫస్ట్ ఫేజ్ ట్రైనింగ్ లో ఉన్నాము. అంటే ఫస్ట్ ఫేజ్ లో అది కూడా సిక్స్ డేస్ ఆఫ్లైన్ ట్రైనింగ్స్ లో ఉన్నాము. ఆన్లైన్ ట్రైనింగ్స్ మళ్ళీ మీకు ఫోర్టీన్ డేస్ జరుగుతాయి. అలాగే ఎఫ్ఎల్ఎన్ ట్రైనింగ్స్ మొత్తం మీకు వన్ ట్వంటీ డేస్ వరకు జరుగుతాయి. ఇప్పుడు ఫేజ్ వన్ లో ట్వంటీ డేస్, ఫేజ్ టూ లో ట్వంటీ డేస్. మనం ప్రెసెంట్ ఇప్పుడు ఫేజ్ వన్ లో ఉన్నాము. నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ ట్వంటీ ట్వంటీలో భాగంగా త్రీ టు ఎయిట్ ఇయర్స్ అంటే five plus three plus three four విధానంలో ఫైవ్ ఫైవ్ అంటే three to eight years age group వస్తారు కదా, వాళ్ళల్లో ఫౌండేషనల్ అంటే అక్షరాస్యత మరియు గణిత నైపుణ్యం పెంపొందించడం కోసం ఈ ట్రైనింగ్స్ కండక్ట్ చేస్తున్నారు. ఇవి అంగన్వాడీ టీచర్స్ కి అలాగే ఎస్జిటిస్ కి ఎవరైతే ఫస్ట్ సెకండ్ క్లాసెస్ డీల్ చేస్తారో వాళ్ళకి ఒక రిఫ్రెషర్స్ ట్రైనింగ్ లాగా national curriculum N C F national curriculum framework twenty twenty two విధానాన్ని అనుసరించి ఈసీసీ ఎడ్యుకేషన్ లో ఎలాంటి మార్పులు చేర్పులు చేయాలి, సో దాన్ని అనుగుణంగా మనం ఎలాగా ట్రైన్ అవ్వాలి, మనం ఎలాగ పిల్లలకి బోధించాలి అనేది holistic development three to six years పిల్లల్లో ఎలాగ తీసుకురావాలి అనేది ఈ ట్రైనింగ్స్ యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్స్.
చాలా యాక్టివిటీ చేస్తున్నారు. ఇంకా కూడా మంచి యాక్టివిటీస్ మనం చేస్తాము. చేసిన తదనంతరం ఈ ట్రైనింగ్ ఏదైతే ఉందో ఆ ట్రైనింగ్ని ఫీల్డ్ లెవెల్లో మనకు విద్యార్థులకి అదే స్థాయిలో మనకు అందించి ఒక మంచి ఆ భావి భారత పౌరుల్ని తయారు చేయడానికి, మంచి చదువుని అందించడానికి, అదేవిధంగా వాళ్ళలో మానసిక పెరుగుదలకి అనేటువంటి అంశాలన్నింటినీ కూడా సమగ్రంగా మీరు చేసుకోండి. నోట్ చేసుకుంటున్నారు, చాలా సంతోషం. వాటిని ఇంకా బాగా నోట్ చేసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత ఒకసారి మననం చేసుకొని ఆ తర్వాత దీన్ని ఇంప్లిమెంట్ చేస్తారని మేము కోరుకుంటున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.